తమది మాటల ప్రభుత్వం కాదని చేతల్లో చూపించే ప్రభుత్వం అని IT శాఖ మంత్రి Sridhar Babu అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సాహకాలు చూసి శైవ గ్రూప్ సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పుకుందని తెలిపారు. 18 నెలల్లో 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఎంఓయూలు కుదిరాయని, 1,00,000 మంది తెలంగాణ యువతకు ఉపాధి లభించిందని మంత్రి Sridhar Babu చెప్పారు. తెలంగాణ ప్రతిభకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందన్నారు. Congress ప్రభుత్వం మొదటి అడుగు నుంచే విమర్శలు చేస్తున్నారని, మాది మాటల ప్రభుత్వం కాదు చేతలలో చూపిస్తున్నామని మంత్రి Sridhar Babu అన్నారు.
అనే మా నినాదానికి వారు దాంట్లో భాగస్వాములు అవుతా ఉన్న సందర్భంలో ఈ 18 నెలలలో 60,000కు పై చిలుకు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యతను వహిస్తూ ఏడాది కాలంలో 3 లక్షల కోట్ల పెట్టుబడులను తెలంగాణకు మరి వివిధ ఎంఓయూల ద్వారా తీసుకురావటం ఫలితంగా మరి ప్రైవేట్ రంగానికి సంబంధించి 1 లక్ష మందికి పైగా తెలంగాణ యువతకి ఉద్యోగాలు లభించాయి. ఈ క్రమంలోనే ఈరోజు వేసిన మరొక అడుగు. చాలామంది చాలా చెప్తూనే ఉంటారు. మరి చాలామంది ఈ సంవత్సర కాలం నుంచి మొదటి అడిగే చెప్పటి నుంచే విమర్శలకు వారు రెడీగా ముందుకు పోవటం, మరి రాబోయే కాలంలో కూడా మేము మా చేతుల ద్వారా చూపెడతామని అనేక సందర్భాల్లో మేము చెప్పటం, రాష్ట్ర ప్రభుత్వం.